Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది రైటర్ గారి ఛానల్ అండి. కేవలం శ్రీధర్ గారి స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. పూర్తిగా ఆయనే రన్ చేస్తున్నారు దీన్ని. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్ అప్లోడ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి మీరు ఎక్కడైనా ఆయన స్టోరీస్ని చూస్తే నాకు ఇన్ఫామ్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని 1 year back start చేయడం జరిగింది. కాబట్టి ఈ స్టోరీ ఇప్పుడు కంటిన్యూషన్ ఉండదండి. మొదటి 8 ఎపిసోడ్లు కూడా మీకు కంటిన్యూగా ఉండవు. కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి ఆ లింక్ ఒకసారి ఓపెన్ చేశారంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇప్పటి ఎపిసోడ్ వరకు అన్నీ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చూసే వాళ్ళైనా ఆల్రెడీ కొత్తగా విన్న వాళ్ళైనా ఒకసారి ఆ వీడియోస్ని రెఫర్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 23వ భాగం. అత్తయ్య, ఈరోజు వంట ఏం చేయమంటావు? నేను చేస్తాను లేవే, నువ్వు ఇలా రా. నేనుండగా నిన్ను వంటగదిలోకి రానిస్తానా అత్తయ్య? నువ్వు ఇలా కూర్చో అంటూ తనని చైర్లో కూర్చోబెట్టి వంట చేస్తుంది రాధిక. తనని నిశితంగా పరిశీలిస్తుంది రమ. చామంచాయ రంగు, బిగించి అల్లిన పొడవైన జడ, పెద్ద కళ్ళు, ఆ కళ్ళ ఆకర్షణంతా పొయ్యేలా నిండుగా పెట్టిన కాటుక, చంద్రబింబంలా గుండ్రటి పెద్ద బొట్టు, ఎరుపు పచ్చ రంగు కలిపిన మట్టి గాజులను చేతులు నిండా వేసుకోవడంతో నిజంగానే తను వికారంగా కనిపిస్తుంది. రాధి, నిన్నొకటి అడుగుతాను చెప్తావా అని అడిగింది రమ. కూరగాయలు కట్ చేస్తూనే, అడగత్తయ్యా, నువ్వు అడిగితే చెప్పకుండా ఉంటానా? ఈ కాలంలో అమ్మాయిలంతా ఎంత పల్లెటూరులో పుట్టి పెరిగినా వాళ్ళ డ్రెస్సింగ్లో కానీ మేకప్లో కానీ చాలా మెయింటైన్ చేస్తున్నారు. కానీ నువ్వెందుకే లంగావోని వేసుకుని ఆరిందాండ్లా పెద్ద బొట్టు కళ్ళకి కాటిగా పెట్టి మా పాతకాలంలో లాగా ఉన్నావు అని అడగ్గానే రమ వైపు చూసి సన్నగా నవ్వి ఊరుకుంది రాధిక. అడుగుతుంటే నవ్వుతావేంటే? ఏం లేదత్తయ్యా అని చెప్పి తన పని తను చేసుకుంటుంటే తన చేతిలో ఉన్న గరిట పక్కన పెట్టి, నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నవ్వుతావేంటి, ముందు నువ్విలారా అంటూ రాధిక చెయ్యి పట్టుకుని తన రూంలోకి తీసుకెళ్ళింది రమ. ఏం చేస్తున్నావత్తయ్యా అంటూనే తనతో పాటు పరుగులాంటి నడకతో అడుగులు వేస్తుంది రాధిక.
మాట్లాడకుండా ఇలారా అంటూనే తన రూంలోకి తీసుకెళ్లి కబోర్డ్లో నుండి సవిత కోసం కొన్న కొత్త బట్టల్లో ఒక జత బట్టలు తీసిపెట్టి, పద నీకు శుభ్రంగా స్నానం చేయించి ఈరోజు అందంగా రెడీ చేస్తాను అంటూ బాత్రూంలోకి తీసుకెళ్తుంటే ఆమె చెయ్యి పట్టుకుని ఆపేస్తూ, ఎందుకత్తయ్యా అని అయోమయంగా అడిగింది రాధిక. ఎందుకంటావేంటే, ముసలి ముతకమ్మలా ఈ అవతారమేంటి? గౌతమిని చూసావుగా, అది కూడా నీలాగే పల్లెటూరు నుండి వచ్చింది. కానీ తనని చూస్తే ఎవరైనా అలా అనుకుంటారా? ఈ కాలం పిల్లలాగా ఉన్నావా నువ్వు అని చిరుకోపంగా చెప్పి, నిన్ను దగ్గరుండి నేనే బంగారు బొమ్మలా రెడీ చేస్తానంది రమ. నవ్వుతూ, ఏ అత్తయ్యా ఇప్పుడు బాలేనా అని అడిగింది రాధిక. బాలేనా అంటే బాలేవని కాదే, అచ్చం పాత ముసలమ్మలా ఉన్నావు. ఈ కాటుక బొట్టు తీసి చిన్న బొట్టుతో చక్కగా తలస్నానం చేసి పూలు పెడితే బంగారు బొమ్మలా ఉంటావు అంటూనే కబోర్డ్లో నుండి సవిత కోసం తీసిపెట్టిన కొత్త బట్టల్లో నుండి ఒక జత బట్టలు తీసి, అలానే ఈ డ్రెస్ వేసుకున్నావంటే పల్లెటూరి పిల్లని ఎవ్వరూ నిన్ను చూసి అనరు తెలుసా? ఇప్పుడు నన్ను అలా ఎవరన్నారత్తయ్యా అని అర్థం కాక అడిగింది రాధిక. అన్నారని కాదే, అనే అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి చెప్పు? అయినా నీ పద్ధతి నాకే నచ్చలేదు, అందుకే నిన్ను చక్కగా రెడీ చేస్తాను పదమ్మా అని ఆప్యాయంగా చెప్తుంటే నవ్వుతూ, వద్దత్తయ్యా నేను ఇలానే ఉంటాను అని సున్నితంగా చెప్పింది రాధిక. ఎందుకే? భారంగా నిట్టూర్చి, నన్ను చూస్తే నీకు ఎవరు గుర్తొస్తున్నారత్తయ్యా అని అడిగింది. తీక్షణంగా ఆమె వైపు చూసిన రమకి శ్యామల రూపం కళ్ల ముందు మెదులుతుంటే తెలియకుండానే కళ్లల్లో చెమ్మ చేరింది. అమ్మ గుర్తొస్తుంది కదత్తయ్యా? అవునన్నట్టు తలూపింది. నేను కూడా ఒకప్పుడు సవిత గౌతమిలానే ఉండేదాన్నత్తయ్యా. కానీ ఒకరోజు నాన్న అమ్మ ఫోటో చూసి బాధపడుతుంటే నేను తనలా రెడీ అయి ఇదే విధంగా నాన్న ముందుకెళ్ళాను. ఆ క్షణం ఆయన కళ్ళల్లో కనిపించిన ఆనందం నీకెంత చెప్పినా అర్థం కాదు. ఆ సంతోషం నాన్న కళ్ళల్లో ఎప్పుడూ చూడాలని అప్పటి నుండి అమ్మలా ఇలానే రెడీ అవడం మొదలెట్టాను. ఇది మా అమ్మ రూపం అత్తయ్య, మా నాన్నకి నచ్చిన రూపం. అందుకే ఆ తర్వాత దీన్ని ఎప్పుడూ తీయాలనిపించలేదు. ఎవరు ఏదో అనుకుంటున్నారని మా నాన్న సంతోషాన్ని నేనెందుకు పోగొట్టుకోవాలనిపించింది. అందుకే నాన్న పోయాక కూడా ఆయనకి ఇష్టమైన రూపాన్ని ఇలానే ఉంచేసుకున్నాను అని కన్నీళ్లతో చెప్పి, నీకు నచ్చలేదా అత్తయ్యా అని అడగగానే రాధిక ఫేస్ని దోసిట్లోకి తీసుకొని, నచ్చకపోవడమేంటే, నీకేం తక్కువ? చామంచాయ రంగులో ఉన్న పొందిగ్గా రెడీ చేస్తే నీ అందం ముందు ఎవ్వరూ సరిరారు. నువ్వొకరి ముందు తక్కువ కాకూడదు అనుకున్నానే కానీ నీ మనసులో మీ అమ్మ స్థానాన్ని ఇలానే ఉంచుకోవాలనుకున్నావని అర్థం చేసుకోలేకపోయాను. నన్ను క్షమించు అంది రమ. పర్లేదత్తయ్య, నేనందరికీ అందంగా కనిపించాలని నువ్వు కోరుకున్నావు చూడు, అందులోనే నేనంటే నీకెంత ఇష్టమో అర్థమవుతుంది అని రమ చేతులు పట్టుకుని చెప్పింది రాధిక. పిచ్చి తల్లి అంటూ రాధిక నుదుటి మీద ముద్దు పెట్టగానే, పద బాగా ఎమోషనల్ అయ్యావు, నీకు వేడివేడిగా కాఫీ ఇస్తానంటూ రమ చేయి పట్టుకుని తీసుకెళ్ళింది రాధిక.
రమా, ఏమైందే అలా ఉన్నావేంటి? ఏం లేదు పెద్దమ్మ, పెద్దోడు రేపు ఢిల్లీ వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఎప్పుడో వస్తాడో ఏంటో. కంగారుగా ఢిల్లీకా? ఎందుకు? ఎందుకేంటి పెద్దమ్మ, వాడు పనిచేసేది అక్కడే, అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటాడు. ఆయన చనిపోయినప్పటికీ వాడి చదువు ఇంకా పూర్తి కాలేదు పెద్దమ్మ. అయినా కూడా భారం అనుకోకుండా ఇంటి బాధ్యతంతా వాడే తీసుకుని ఒక పక్క తన చదువుకుంటేనే ఈ ఇంటిని కూడా పోషించాడు అని చెప్పుకుంటూ పోతుంది రమ. ముసలమ్మ మనసులో ఇదేంటి, ఆ పిల్లాడు వెళ్ళిపోతే రాధిక పరిస్థితి అనుకుంటుండగానే అమ్మా అని పిలిచిన సంజయ్ గొంతుకు వస్తున్నాను కృష్ణ అంటూ పెద్దమ్మ ఇప్పుడే వస్తానని రమ వెళ్ళిపోయింది. ఒసే రాధీ రాధీ అని రాధికని కేకేయడంతో ఏంటి బామ్మ అంటూ వచ్చింది రాధిక. మీ అత్త ఏం చెప్పిందో విన్నావుగా, మీ బావ ఢిల్లీ వెళ్ళిపోతాడంట. దిగాలుగా అవును బామ్మ, నేను విన్నాను. విని ఊరుకోవడమేంటే నీ ముఖం? నీ సంగతి ఏంటో తేలే వరకు కనీసం ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేదు. ఇప్పుడేమో ఉన్న పలంగా వెళ్ళిపోతానంటున్నాడు. ఇక నీ సంగతి ఏంటి? దిగాలుగా నువ్వేం కంగారు పడకులే బామ్మ, అన్నీ బావ చూసుకుంటాడంటే. అబ్బా, నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదే. నువ్వు వాడి పెళ్ళానివని వాడు చెప్తే తప్ప ఎవ్వరూ నమ్మలేని పరిస్థితి. ఇప్పుడేమో ఆ పిల్లోడు వెళ్ళిపోతానంటున్నాడు. పద, ఈ విషయం ఎలాగైనా మాట్లాడాలంటూ రాధిక చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టు తీసుకెళ్తుంటే హాల్లో ఉన్న రమ సంజయ్ మాటలు వినిపించి అక్కడే ఆగిపోయారు ఇద్దరు. ఏమంటున్నావు కృష్ణ? అవునమ్మా, నేను ఇప్పట్లో ఢిల్లీ వెళ్ళట్లేదు, కొద్ది రోజుల పాటు ఇక్కడే ఉంటాను. సంతోషంగా పోనీలేరా, నువ్వు ఢిల్లీ వెళ్ళినప్పటి నుండి పట్టుమని 10 రోజులు కూడా సరిగ్గా ఉన్నది లేదు. కనీసం ఎలాగైనా కొద్ది రోజులు నాతోనే ఉంటావని రమ సంతోషంగా అంటే, ఈ మాటలు విన్న రాధిక, చూసావా బామ్మ, అనవసరంగా బావను అనుమానించావు. చూడు, తను మన కోసమే ఢిల్లీ ప్రయాణం కూడా ఆపుకొని ఇక్కడే ఉంటున్నాడు. వీలు చూసుకొని నా గురించి చెప్పడానికే ఈ నిర్ణయం తీసుకున్నట్టున్నాడు. నిజమేనే, నేనే తొందరపడ్డానేమో. ఆ పిల్లాడు ఉన్న పలంగా ఊరెళ్తానంటే కాస్త భయమేసింది. పోనీలే, ఇక్కడే ఉంటానంటున్నాడుగా, ఇక నీ సంగతి వాడు చూసుకుంటాడు అంటే చిన్నగా బ్లష్ అవుతూ అవును అంతా బావే చూసుకుంటాడని సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది రాధిక.